హలో Internet Akkayya శ్రోతలకు ఈరోజు ఓ పసివాడి కథ చెప్పనా? ఈ కథ అస్సాం రచయిత అయిన లక్ష్మీనాథ్ బెజ్బరువా గారు రాశారు. ఈ కథ రెండు వేల పదమూడు విమల మాసపత్రికలో అచ్యుతుని రాజేశ్వరి గారు తెలుగు అనువాదంతో ప్రచురితమైనది. మరి ఇక కథ చెప్పనా? పిల్లలు ఆడుతూ పాడుతూ ఇష్టపడి చదువుకునేలా, వాళ్ళకి చదువు పట్ల ఆసక్తి కలిగించేలా చేయడం ఉపాధ్యాయులు, పెద్దల కర్తవ్యం. దండించి భయపెట్టినంత మాత్రాన చదువు అబ్బదు సరికదా, వాళ్ళ అందమైన బాల్యం మోడుబారిపోతుంది. పిల్లల మనస్తత్వం తెలియని పెద్దల దండనకు మూల్యం చెల్లించిన కథే ఓ పసివాడి కథ. మరి ఇక కథలోకి వెడదామా? సుకుమార్ గొప్పింటి బిడ్డ, దేనికి లోటు లేదు. ఆ కుర్రాడు బుద్ధిమంతుడు, కాని చదువంటే గిట్టదు. పద్నాలుగేళ్లు వచ్చినా ఇంకా ఆంగ్ల మాధ్యమం నాలుగో క్లాసులోనే ఉన్నాడు. ఒరే చదవరా, చదువుకోరా తండ్రి తెగనస పెడతాడు వాడి వెంటపడి. పుస్తకం తెరిచి కూర్చున్నా వాడి బుర్ర మాత్రం ఏ చెట్టుకి మామిడి పండు బాగా మగ్గింది, ఏ చెట్టుపై ఉన్న పక్షి గూట్లోని పిల్లల్ని తెచ్చి పెంచుకోవాలి, చేపలు ఎలా పట్టాలి, కుక్క, పిల్లి, జింక పిల్లలతో ఎప్పుడు ఎక్కడ ఆడాలి అని ఆలోచిస్తుంది. స్కూలు పుస్తకాలకి వాడి బుర్రలో అస్సలు స్థానం ఉండదు. పొద్దున్నే అమ్మ పెట్టిన వేడివేడి అన్నం తిని టెన్షన్గా స్కూల్కి హాజరవుతాడు. క్లాస్లో ప్రశ్నలకి జవాబు ఇయ్యకపోవడంతో బాగా తిట్లు తిని సాయంత్రం ఇంటికి చేరుతాడు. ఇంటికి రాగానే తల్లి ప్రేమగా చిక్కని గేదె పాలలో నానేసిన ప్రత్యేక బియ్యంతో టిఫిన్ చేసి తినిపిస్తుంది. అంతే, స్కూల్లో చివాట్లు చెంపదెబ్బలు మర్చిపోయి హాయిగా పిల్లలతో బయట కేరింతలు కొడతాడు. ఒకసారి మాస్టర్ అన్నారు, యావండి మీ వాడు అస్సలు చదవడం లేదు, కాస్త శ్రద్ధ తీసుకోండి అని చెప్పడంతో ఆ రోజు తండ్రి వాడికి పడితబుజ్జి చేశాడు. ఆ దెబ్బలకి వాడు ఇంట్లోంచి పారిపోయి చింత చెట్టెక్కి రాత్రి కూడా ఇల్లుకు చేరలేదు. అమ్మ గుండెల బాదుకుని ఏడవసాగింది. నాన్న పశ్చాత్తాపంతో, అరే సుకుమార్, ఇంక నిన్ను కొట్టనురా అని ఎక్కడ వెతికినా కనబడలేదు. ఆ మన్నాడు ఆకలి దప్పలతో చెట్టు దిగి అమ్మని చేరాడు. అమ్మా నాన్న ప్రేమగా చేరదీసి హక్కును చేర్చుకున్నారు. సుకుమార్ తండ్రి కాస్త పాత పద్ధతులు ఆచారాలు పాటించే వ్యక్తి. పిల్లాడికి చదువుపై ఆసక్తి, అవగాహన ఎలా పెంచాలో తెలియదు. ఫీజు కట్టి బడికి పంపుతున్నాను, అధ్యాపకులే వాడికి సర్వ విశారదా పారంగతుడిగా చేస్తారు అనే నమ్మకం ఆయనది. ఆయనకి నేటి విద్యా విధానం గురించి అంత అవగాహన లేదని చెప్పాలి.
పవిత్ర విద్యాదానం చేసే పాఠశాలలు లేవు అనేది తెలియదాయనకి. కుర్చీలు, బెంచీలు, చౌకదారు హంగులున్న పాఠశాలలు గురు శిష్యుల మధ్య అనుబంధం లేని వ్యాపార కేంద్రాలుగా, ర్యాంకులు పొందే కర్మాగారాలుగా ఉన్నాయని గ్రహించలేదు ఆ తండ్రి. విద్యార్థుల మానసిక, వ్యక్తిత్వ వికాసం, విచక్షణ జ్ఞానం పెంచే చదువు బదులు మరలో బియ్యం, గోధుమని ఆడించే పిండి చేస్తున్నట్లుగా నేటి స్కూళ్లున్నాయి. యంత్రాల్లాగా పాఠాలు చెప్పే అధ్యాపకులు, జ్ఞాపకశక్తితో మక్కికి బక్కి బట్టి పట్టి మార్కులు పొందే విద్యార్థుల కాలం ఇది. ఈ విషయం తెలియక సుకుమార్ని చావబాదేవాడు తండ్రి. సంధికాలం ఇది. అందుకే భీతావహ వాతావరణం ఏర్పడింది. ప్రాచీన సభ్యత అసభ్యత, ఆధునిక నాగరికత అనాగరికతల సంధియుగంలో నిలబడ్డ సుకుమార్ తండ్రి నేటి పరిస్థితుల్ని, తన కొడుకు మానసిక స్థితిని సరిగా బేజురీ వేయలేక తాను బాధపడుతూ వాణ్ణి హింసిస్తున్నాడు శారీరకంగా, మానసికంగా కూడా. ఆయన పెద్ద కొడుకు దేవకుమార్ కలకత్తాలో చదివి డిబ్రూఘాట్లో వకీలుగా పనిచేస్తున్నాడు. అతనికి పేరు, ప్రతిష్టలు, డబ్బు కూడా బానే వచ్చి పడుతున్నాయి. తమకన్నా వాడే ఎక్కువ గొప్ప అని అమ్మా నాన్నల భావం. దేవకుమార్ కూడా తల్లిదండ్రులంటే ప్రేమ, గౌరవం చూపుతాడు. ఆరు నెలలకో ఏడాదికో ఒకసారి వచ్చి వారిని చూసి పోతుంటాడు. అన్న వస్తున్నాడంటే చాలు సుకుమార్ ఎగిరి గంతులేస్తాడు. వాడికి అన్నంటే ఎంతో ఇష్టం, ప్రేమ కూడా. కాని ఒక పక్క అన్న రాక వాడికి భయం కూడా కలిగిస్తుంది. దేవకుమార్ రావడంతోనే ఏరా బాగా చదవడం లేదటగా అని చివాట్లెత్తేస్తాడు. అరే పెద్దోడా, ఎందుకురా పాపం వాణ్ణి ఆడిపోసుకుంటావు? నువ్వు వస్తున్నావని తెలిసి పాపం వాడు ఎంత సంబరపడ్డాడో తెలుసా? నువ్వు గడపలో కాలు పెడుతూనే వాణ్ణి తిడతావు, సాధిస్తావు అని తల్లి అనేది. అబ్బబ్బా, అసలు నువ్వు నాన్న వాణ్ణి విపరీతంగా గారం చేసి చెడగొడుతున్నారమ్మా. అందుకే వాడు ఆడింది ఆట, పాడింది పాట అయి పద్నాలుగేళ్లు వచ్చినా నాలుగో క్లాసులోనే ఉన్నాడు. చదువు రాకపోతే బర్రెలు గొర్రెలు కాసుకోవాల్సిందే, లేదంటే ఇతరుల ఇళ్లల్లో కూలీనాలు చేసుకుని పొట్ట పోసుకోవాలి. వీడింకెలా బతుకుతాడు అంటే మౌనంగా కన్నీరు కార్చేది తల్లి. ఈసారి దుర్గాపూజ సెలవుల్లో పెద్దాడొచ్చాడు. వస్తూనే అన్నాడు, ఈ దున్నపోతుగాన్ని నాతో తీసుకెళ్లి అక్కడ చదివిస్తాను. మీ దగ్గరుంటే సర్వనాశనం అవుతాడు. మీ గారాబం వల్లే చెడిపోతున్నాడు. వాడి బట్టలు సామాన్లు సర్దు అని తల్లిని పురమాయించాడు. రేపే ప్రయాణం. తల్లి కన్నీరు కారుస్తోంది. తండ్రి ఏం చేయాలో పాలుపోవడం లేదు. పెడ్యులంలాగా మనసు ఊగుతున్నా పెద్ద కొడుకు మాటలకి ఒప్పుకోక తప్పలేదు. అమ్మా నాన్న తనను పంపిస్తారనే ఊహే సుకుమారికి రాలేదు. పాపం వాడి గుండె బేజురయ్యింది. అమ్మా నాన్నని విడిచిపెట్టి ఉండాలా? అమ్మో, అన్నయ్య చండశాసనుడు. కాని వాడికింక తప్పించుకునే మార్గాలన్నీ మూసుకుపోయాయి అనే విషయం అర్థమైపోయింది.
కసాయివాడి వెంట గొర్రెలాగా తల వంచుకుని అన్న వెంట బయలుదేరక తప్పదు అన్న చేదు నిజం ఆ పసివాణ్ణి కలచివేస్తోంది. చింత, మామిడి, పనస చెట్లను పరామర్శించడానికి బయలుదేరాడు. నిర్మల ఆకాశం, ఎగిరే సీతాకోక చిలుకలు, పెంపుడు పక్షులు, ఆవులు, గుర్రాలు, తనతో ఆడే పిల్లలందరికీ బరువైన గుండెలతో టాటా చెప్పాడు. అన్నతో పాటు వెళ్లడమంటే వాడి ప్రాణానికి విదేశం వెళ్లడంలా అనిపించసాగింది. దూర ప్రాంతం అంటే వాడి దృష్టిలో పరాయి దేశమే. అమ్మా నాన్నలకు నమస్కరించి ఇద్దరు కొడుకులు ప్రయాణమయ్యారు. అన్నయ్య వెంట వెళ్ళడానికి మౌనంగా సిద్ధమైన సుకుమారిని చూస్తుంటే ఆ తల్లికి కన్నీరాగలేదు. నాన్న సుకుమార్, అన్న చెప్పిన మాట విని బుద్ధిగా చదువుకో తండ్రి అని ముద్దాడింది. పెద్దాడి చేయి పట్టుకుని, ఒరే బాబో, వాణ్ణి చావచితక కొట్టకు, బాగా చదువుకుంటాడులే. నెమ్మదిగా ఆ కొత్త వాతావరణానికి అలవాటు పడాలి. ఒకేసారి నీ కోపతాపాలు, చెయ్యి వాటుతనం తమ్ముడిపై చూపుకు అని బతిమిలాడి మరీ చెప్పింది. పిచ్చి అమ్మా, తమ్ముడు గురించి నీవేం బెంగ పెట్టుకోకు. ఇప్పటికే నీ గారాబంతో వాణ్ణి చెడగొట్టావు. వాడి భవిష్యత్తు బాగుండాలి, దాని గురించి ఆలోచించు అని ఓదార్చాడు దేవకుమార్. దిబ్రూఘాట్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తమ్ముని చేర్చి వాడి చదువుని పర్యవేక్షించసాగాడు అన్నగారు. ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే పక్షి పంజరంలో బందీ అయినట్లు గిలగిలలాడసాగాడు సుకుమార్. వాడి గుండెలపై క్రమశిక్షణ, చదువు, ఆప్యాయత అన్నీ బండరాళ్ళెక్కి కూర్చున్నాయి. అన్నను ఎప్పుడూ ఎదిరించవద్దని, అణకువగా ఉండమని తల్లి చేసిన ఉద్బోధనను వాడు గుర్తు చేసుకోసాగాడు. కఠినంగా ఉంటేనే వాడు చదువుతాడని, దారిలో పడతాడని అన్న ఉద్దేశం. వాడు బాగా చదివితే, చూసావా నా వల్లే వాడికి నాలుగు అక్షరముక్కలు వచ్చాయి అని చెప్పుకోవాలని దేవకుమార్ ఆరాటం. కాని అతని నిర్భయ, కఠిన క్రమశిక్షణతో చురుకైన తెలివితేటలు గల చిన్నారి సుకుమార్ భయంతో ప్రతిదీ మర్చిపోసాగాడు. ఏది చెప్పాలన్నా భయంతో ఉన్నది కాస్త మరిచిపోయేవాడు. రోజంతా పుస్తకం తెరిచి కూర్చుంటున్నాడు. కాని ఒక్కటీ బుర్రకెక్కడం లేదు. వాడు క్రమంగా నీరసిస్తుంటే తిట్లు, దెబ్బల జోరు ఎక్కువైంది. ఓ రోజు సాయంత్రం తమ్ముణ్ణి ప్రతీదీ అడగడం, వాడు ఒక్క జవాబు చెప్పలేక నోరెళ్లబెట్టడంతో చావచితక్కొట్టి, వంశానికి చెదపురుగురా, నా తమ్ముడు అని చెప్పుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. గొడ్లు కాచుకుంటూ పాచిపని చేసుకుంటూ బతకరా అంట్ల వెధవ అని చెడాబడా తిట్టి అతడి మనసును గాయపరిచాడు. విచక్షణారహితంగా కొట్టి ఆ పసివాడి శరీరాన్ని హోనం చేశాడు.
ఆ రాత్రి వదినతో ఆకలి లేదు, అన్నం తినను అనేసి పడుకున్నాడు. అన్న తిట్టినా నాకు ఒంట్లో బాగాలేదు అని మాత్రమే వదినతో చెప్పేవాడు. ఆ రాత్రి వాడి శరీరం తీవ్ర జ్వరంతో కాలిపోయింది. ఏడు రోజులు గడిచినా జ్వరం తగ్గలేదు. ఆ జిల్లాలో పేరున్న డాక్టర్ వచ్చి రోజూ చూసి వెళ్తున్నాడు. వాడి జ్వరం విషయం అమ్మానాన్నలకి తెలపలేదు. ఎనిమిదో రోజు డాక్టర్ సలహాపై తండ్రికి టెలిగ్రామ్ ఇచ్చాడు దేవకుమార్. ఆ రోజుల్లో డిబ్రూఘాట్కి త్వరగా చేర్చే ప్రయాణ సాధనాలు లేవు. సగం స్పృహలో సుకుమార్ కలవరించసాగాడు. అమ్మా, వచ్చావా? నా పిట్టలు, కుక్కపిల్ల, జింక ఎలా ఉన్నాయి? నాకోసం వెతుక్కుంటున్నాయా? అమ్మా, నేను వాటితో ఆడుకుంటానే. నేను బాగా చదువుకుని గొప్పవాణ్ణి అవుతానే. అన్నా, నన్ను కొట్టకు, మంచి పిల్లాడుగా మారతా అని కలవరించసాగాడు సుకుమార్. పద్నాలుగవ రోజు పరిస్థితి మరింత క్షీణించింది. అంతే, వాడి ప్రాణపక్షి ఎగిరి ముక్తి పొందింది.